మా అంబటి రాంబాబు చూసారు, ఒక ట్వీట్ వేసాడండి. శాసనసభలో మీ తల్లిగారిని అవమానించినట్టు నిరూపిస్తే బేషరతుగా క్షమాపణ చెప్పి రాజకీయ నిష్క్రమణ చేస్తాను. అంబటి రాంబాబు మాట. నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ వేసాడు. అంబటి రాంబాబు, నీకు నిజంగా సిగ్గు శరం ఏమైనా ఉంటే ఇదిగో నేను వినిపించను, వినిపించదలుచుకోవాలా, అది చాలా చండాలం, అది అది నాకే నచ్చదు వాళ్ళకి కూడా. వల్లభనేని వంశీ అనే ఒక పశువు, ఎవడో వల్లభనేని వంశీ అనే ఒక పశువు ఒక లోఫర్ ఎదవ మాట్లాడిన మాటల్ని నువ్వు అసెంబ్లీలో ప్రస్తావించావా లేదా? ప్రస్తావించావా? ఇదిగో ఆడు మొదలు పెడితే ఇదిగో ఆడు మొదలు పెడితే నువ్వు ఎత్తు పొడుపు, అవునా? ఆ బోకెదో మాట్లాడిన దాన్ని నువ్వు అసెంబ్లీలో ప్రస్తావించావా లేదా చెప్పు. ఆడేం మాట్లాడాడో వినిపించదలుచుకోవాలా? సరే, కొంతమంది వినుంటారో లేకపోతే వినక వినకపోవచ్చు. వల్లభనేని వంశీ ఆడేం మాట్లాడో ఒక్కసారి మీరు వినండి అసలు.
ఏం కాదు కదా లోకేష్ వల్ల. లోకేష్ వల్ల ఏమన్నా మీటర్లు వేస్తుందా? ఆడి ఫైర్ లేదని నేను ఎప్పుడో చెప్పా. ఆడు రెండు చెంపలు పగల కొడతా, వీపులు పగల కొడతా, మా నాన్న లాంటి వాడిని కాదు. మీ నాన్న లాంటి కాదనే కదా నేను చెప్పేది. మీ నాన్న ఇంకా చాలా తెలివిగలాడు. ఎలిమినేట్ మాధవరెడ్డి వచ్చే అంటూ మీ నాన్న అడుగు తెలుస్తుంది. మాధవరెడ్డి పోలికలు ఎట్లా వచ్చినాయో మీ నాన్న అడుగు తెలుస్తుంది.
ఆ లోపల మాట్లాడిన మాటలు, ఆ శతనా కొడుకు మాట్లాడిన మాటలు అవి. ఆ తర్వాత అసెంబ్లీలో నువ్వు ప్రస్తావించావా లేదా? అవమానించలే ఆ రోజున? ఆ ఏదో మాట్లాడిందని నువ్వు అసెంబ్లీలో మాట్లాడలా? రాజకీయాల నుంచి తప్పుకో. అదే కదా నిన్న నారా లోకేష్ గారు మాట్లాడింది. ఏమన్నాడు ఆయన? నీ పేరు ఎక్కడైనా ప్రస్తావించాడా పోనీ? నీ పేరు కానీ ఆ పశువు వల్లభనేని వంశీ గారి పేరు కానీ ఎక్కడైనా ప్రస్తావించాడా? కుక్కల కంటే హీనం మీరు. అంటే ఇలా నిస్సిగ్గుగా అసెంబ్లీలో అవమానించింది కాకుండా రాష్ట్ర ప్రజలకు ఎవరికి తెలియదు అన్నట్టు ఇక్కడికి వచ్చి వక్రీకరించేసి మేము ఎవరిని ఏం అనలేదు, మేము శుద్ధపోసలు, మేము అమాయకులు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తుంటే నమ్ముతారా? ఏ విధంగా రెచ్చిపోయారు మీ నాయకులు కావచ్చు, మీరు కావచ్చు, మీరు మంత్రులుగా ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి రోజాతో సహా ఒక మహిళ అయ్యుండి రోజాతో సహా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని అందరినీ సస్పెండ్ చేసి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కరిని ఉంచి సభలో మూకుమ్మడి దాడి కదా, ముప్పేట దాడి కదా, అందరూ కలిసి కేకలేసేసి ఆయన మీద పడిపోయేవారు కదా వెళ్ళి, అవునా? ఆయన కానీ భయపడ్డాడు ఆయన? కుక్కలు అలాగే మురుగుతాయని చెప్పేసి మిమ్మల్ని అప్పుడే కుక్కలుగా చూసిన వ్యక్తి అయినా ఎదవల్లారు అలాగే మాట్లాడి అలాగే పోతారులే అని చెప్పేసి. కానీ ఎంత పెద్ద వ్యక్తికైనా తన కుటుంబ సభ్యులు అనేసరికి ఖచ్చితంగా బాధ కలుగుతుంది. నువ్వు మొన్న ఏడ్చేది ఏంటి, నా కూతుర్లు అన్నారు, నా భార్యను అన్నారని చెప్పేసి అదే బాధ అందరికీ ఉంటుంది. నీవు ఒక్కడికే కాదు అందరికీ ఉంటుంది. అది తట్టుకోలేకే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కన్నీళ్ళు పెట్టుకున్నారు. అసెంబ్లీని రోత రోత చేసేసి పెంట పెంట చేసేసి అసలు చూడలేని విధంగా వినలేని విధంగా ఎప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరిగినా ఎవడో ఒక లేచి తప్పు పరమ బోకెదవలు ఎవడో ఒక లేచి చంద్రబాబు నాయుడు గారినో లేదంటే లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారినో బూతులు తిట్టువారు కదా, అసెంబ్లీలో తిట్టువారు కదా. ఉదాహరణకే జోగి రమేష్ రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి అప్పుడు ఎంపీ అయినా అసెంబ్లీలో ఏమని మాట్లాడు తెలుసా? తప్పుడు ఎదవా అని చెప్పేసి మాట్లాడాడు. మంత్రి హోదాలో ఉండి ఆ మంత్రి ఇంకా మంత్రి హోదా ఇంకా రాలా అప్పటికి. దానికి జగన్మోహన్ రెడ్డి లేచి ఏమని సమాధానం చెప్పాడు తెలుసా నీకు? అధ్యక్ష నా మీద అభిమానంతో అలా మాట్లాడుతూ ఉంటారని చెప్పి మాట్లాడాడు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి చెప్పిన సమాధానం అది అసెంబ్లీలో. దాన్ని అసలు ఎవడైనా అసెంబ్లీ అని కూడా అన్ని బూతులే. ఇవాళ అసెంబ్లీ అలా లేదు కదా, ఎంత చక్కగా నడుస్తుంది అసెంబ్లీ. అసెంబ్లీ అంటే బోసిపోయిందండి బొగ్గలికి. అసెంబ్లీ అంత ఇది ఇంట్రెస్ట్గా లేదు చూడడానికి, ఉండదు అనుకుంటుంది. మన ఎదో బతుకులని బూతులకు అలవాటు పడిపోయి వెబ్ సిరీస్లు చూసేసి మన నాయకులందరూ అలాగే మాట్లాడుతున్నారు కదా, అలాగే ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు అన్నమాట. వీళ్ళు ఎవడో ఒక్క మాట మాట్లాడరా అసెంబ్లీకి వెళ్ళంటారా సవటలారా అంటే ఒకటి ఒక్కడు వెళ్ళట్లే అసెంబ్లీకి. సరే అంబటి రాంబాబు గెలవలేదు, వల్లభనేని వంశీ గెలవలేదు, ఓడిపోయి పక్కన పెట్టండి. గెలిచిన పదకొండు మంది కన్నా సిగ్గు ఉండాలి కదా. జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళా అసెంబ్లీకి? జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళరని అడుగుతున్నా. ప్రజలు ఎన్నుకున్నది దేనికి? దేనికి ఎన్నుకుంటారే ప్రజలు? అసెంబ్లీ ఎందుకు మరి, సమావేశాలు దేనికి? మమ్మల్ని ప్రతిపక్షగా ప్రతిపక్ష నేత అంటే ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వకపోతే మేము వెళ్ళాం అంటాడు. ఎక్కడైనా ఉందా దేశ రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ అపోజిషన్ పార్టీ అయినా సరే, లేదంటే ఏ మాజీ ముఖ్యమంత్రి అయినా సరే ఓడిపోయిన తర్వాత నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు తక్కువ సీట్లు వచ్చినాయి అని ప్రతిపక్ష నేతగా నన్ను గుర్తించలేదు, గుర్తిస్తే కానీ నేను వెళ్ళను అని చెప్పేసి ఎక్కడైనా ఎవడన్నా అన్నాడయా? అన్నాడా? అంటే ఎవరూ అనరండి అలాగా. కానీ ఇలా మాత్రం మళ్ళీ సమర్థించుకోవడం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇలా కార్యకర్తలు అరెస్ట్ చేస్తారంటే నొప్పి వచ్చేసింది. వాళ్ళ మనుషులు కాదు, ఉగ్రవాదులు, వాళ్ళ రాక్షస జాతి. మహిళలను ఉద్దేశించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడారు అనడానికి చాలామంది ఉన్నారు. అక్కడ దాకా వద్దు, ఆ కార్యకర్తల దాకా వద్దురా నాయన, ఇదిగో వల్లభనేని వంశీ నువ్వే, మీ ఇద్దరిని చూపిస్తే సరిపోద్ది. మీరే ఎమ్మెల్యేలుగా ఉంటూ ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా, మరి మీ కార్యకర్తలు మాట్లాడరా?
మీరు మాట్లాడినప్పుడు మీ కార్యకర్తలు మాట్లాడరండి, మాట్లాడతారు కదా. వాళ్ళ జీవితాలు నాశనం చేసింది ఎవరంటే మీరే. మన ఇష్టం వచ్చినట్టు పేలిపోయి మన నాయకులే మాట్లాడుతున్నారు కదా, మనం మాట్లాడితే తప్పే ఉందని చెప్పేసి అని మాట్లాడేశారు, ట్వీట్లు వేసేసారు, మంచి మంచి వీడియోలు చేసేసారు. దీని గురించే వీటి గురించే అరెస్టులు జరుగుతాయి, కేసులు పెడతారు, లోపల వేస్తారు, తిరగాల్సిందే. బుద్ధి వచ్చింది అప్పుడు. అప్పుడు అనుకుంటాడనమాట, ఆ ఏదో మాట్లాడిందని మనం సమర్థించకుండా ఉండి ఉంటే మనకి ఈరోజు ఇన్ని కష్టాలు వచ్చాయి కాదని చెప్పేసి కాస్త సిగ్గుపడతారు. సిగ్గు ఎగ్గు లేని జన్మలు అలాగని ఎవడన్నా వింటే కడుపు కుప్పుకు నుమ్మేస్తారు మీ ముఖం మీద. అది భాష ఏమయ్యా, అది భాష. మరి ఎందుకు పోయే కదా అని అడుగుతున్నా. పైగా మరి ఏదో సవాళ్ళు విసిరాడు తప్పు. ఇప్పుడు రాజకీయాలకు రాజీనామా చేసేయి, రాజకీయాలు ఉండమాకు, రాజకీయ నిష్క్రమణ చేసేస్తాను అలాగో చేసేయి, ఇంకెప్పుడు రాజకీయాల గురించి మాట్లాడమాకు. మేము పాత జమానా కాలంలో ఉన్నామా? నేను అనలేదని చెప్పి తప్పుకోవడానికి. గూగుల్ అలా కొడితే ఇలా వస్తాయి, ఎవడేం మాట్లాడాడు, ఎప్పుడు మాట్లాడాడు, ఎవడు ఎలా విమర్శించాడు అనేది గూగుల్లో కొడితే చాలా అట్లా వచ్చేస్తాయి. పెద్ద టైం ఏం కాదు, నిమిషాల వ్యవధిలో వచ్చేస్తాయి. నువ్వు వేసిన ఎంతసేపు గంట అయింది, ఏవో నిమిషాల్లో వచ్చేసింది గంట కూడా, గంట గంట వేసిన ఐదు నిమిషాల్లో నువ్వు గతంలో ఏం మాట్లాడావో తీసుకొచ్చి అక్కడ పెట్టారు. వల్లభనేని వంశీ గాడు ఏం మాట్లాడాడు, వాడు మాట్లాడితే నువ్వు ఎలా ఎత్తు ఎత్తు పొడిచేవు దిప్పి పొడిచేవు అని చెప్పేసి ఐదు నిమిషాల్లో పెట్టారు దాన్ని. తప్పుకో, రాజకీయాల నుంచి తప్పుకో. ఎదవలో పనికి మాల ఇవాళ వచ్చి నీతులు చెప్తున్నారు ఇక్కడికి వచ్చి. నేను అందుకే అంటూ ఉంటా, మీరు రాజకీయాలకు పనికిరారు. మీకు కావాల్సింది ఏంటంటే ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేయాలి, లేదంటే లోకేష్ గారిని బూతులు తిట్టేసి మానసికంగా ఏదో ఇబ్బంది పెట్టాలి, క్షోభ పెట్టాలి అనే ఆలోచన విధానం తప్పితే రాష్ట్రానికి మంచి చేసేద్దామని కాదు. పెద్ద పెద్ద ఏదో పెద్ద రాజకీయ నాయకుల్లాగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో ఎప్పుడో అనుకుంటా, ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలోనే గెలిచి వచ్చావు నువ్వు. గెలిస్తానికి మనకు అన్నేళ్ళు టైం పెట్టింది. నువ్వు ఉంటే అంత ఊడితే అంత రాజకీయాల్లోని పెద్ద ఎవరికి ఎఫెక్ట్ పడిపోద్దని చెప్పేసి అని ఈ ఎంటర్టైన్మెంట్ అంటే రాజకీయాల్లో నువ్వు ఒక జోకర్ గాడి కింద లెక్కేసుకోవాలి నేను. దయచేసి ఇంకెప్పుడు కూడా ఈ అప్పబాయ మాటలు అప్పబాయ కోరలు చెప్పమాకు, మేము అనలేదు, మేము చేయలేదు అని చెప్పేసి అని.